వాడు ఖచ్చితంగా మన మోసం చేసి పారిపోయాడు అన్నమాట. ఇంకా లాభం లేదు. వాడెక్కడున్నా సరే వెతికించి ప్రాణమైన తీసి ఆ డైమండ్ క్రౌన్ దక్కించుకోవాలి.
డైమండ్ క్రౌన్ అంటే మా బాస్ సెటప్ మారుస్తావా? నీ నెక్లెస్ నువ్వు తీసుకో నాయనా, ఈ సెటప్ లో ఏం తప్పేం లేదే. దాదా చెప్పాడు పెద్దవాడు, స్వార్థం ప్రాణవాయువు అన్నాడు. అందుకనే ఎక్కడ ఏ వస్తువు కనపడినా సరే కరిచేయడం, మన జాగ్రత్త పడిపోవడం. ఓకే, ఇక్కడికి సెటప్ ఓకే, 3 lakhs. ఏం లేదు, పిల్లేమో పాపం పాలు తాగుతారు పాలు తాగుతారు గొడవ పెడుతుంది. ఇక్కడ సెటప్ ఓకే.
రవి,
ఏమిటి మీరు వచ్చేసారా? మీరు వస్తారు నాకు బాగా తెలుసు. ఏమిటి ఆయన ఎక్కడికైనా బయటికి తీసుకెళ్తారా? తీసుకెళ్ళండి, ఏం పర్లేదు. ఓకే, ఇదో
రవి,
హలో,
ఈ నెక్లెస్ చాలా బాగుంది.
నెక్లెస్?
నెక్లెస్, ఉంగరాలు నెక్లెస్ కొనకుండా వస్తాయి చెప్పండి.
ఎక్కడ కొన్నా?
మా బాస్ ఎవరికో ప్రజెంట్ చేద్దాం కొన్నారు కదా బాస్.
అవును అవును అవును.
ఎవరికి రవి?
ఎవరికంటే ఎవరికి?
ఎవరికంటే
ఇంకెవరికి, నీకే.
నో రియల్లీ, నో రియల్లీ. మీరు ఎవరికి ఇవ్వాలనుకున్నారంటే అది కాదు బాస్, అసలు మీరు ఎవరికి ఇవ్వాలని చెప్పారంటే
ఏ నోర్మై, నీతో ఏం చెప్పలేదు. You shut up.
Ravi,
Latha, ఈ నెక్లెస్ని చూస్తుంటే నాకు చాలా ఈర్ష్యగా ఉంది.
ఎందుకు?
ఈ అందమైన మెడని ఎప్పుడూ అంటి పెట్టుకుని ఉండే అదృష్టం దానికే ఉంది కాబట్టి.
Thank you. Picture బయలుదేరుతామా?
షూర్.
ఇదో ఇదో అసలు హారం
ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నది బాస్ రవికుమార్తో, అర్థంగా?
వీడెక్కడ దొరికాడు బాబు నా ప్రాణం మీదకి. దొరక దొరక ఒక నెక్లెస్ అది కూడా పట్టుకోడు. అత్తగారు సొమ్ము అల్లుడు చేసినట్టు నా సెటప్ అక్కడ పెట్టాడు.